Hello friends, welcome to my channel Shivani mogasati. ఈరోజు అయితే రవ్వ కేసరి అప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఎప్పుడూ కేసరి ఉప్మానైనా కొంచెం ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేద్దాం. సో దానికోసం అయితే ఒక కప్ ఉప్మా రవ్వ, తెల్లనూక, అలానే ఒక కప్ పంచదార, ఒకటిన్నర కప్ వాటర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని అందులో one and half cup water అయితే యాడ్ చేసుకున్నాను. అవి ఒక త్రీ మినిట్స్ వరకు కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఇంకొకరు సపోర్ట్ తీసుకోండి ప్రిపేర్ చేసేటప్పుడు. సూజీ రవ్వ యాడ్ చేస్తాం కదా, నెక్స్ట్ అయితే ఒక కప్ పంచదార తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. మనం ఇది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఈ రవ్వ అనేది కొంచెం టైట్గా అయితే అవ్వాలి. అప్పుడే మనం స్టవ్ నుంచి దించేసుకుని కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయి అప్పాలు అనేవి. చూసారు కదా, ఫస్ట్ అయితే బాల్స్ చేసుకోవాలండి. ఆ బాల్స్ చేసుకునేటప్పుడు కూడా పగుళ్ళు లేకుండా గట్టిగా చేసుకుంటే అప్పాలు మనకి క్రాక్స్ లేకుండా వస్తాయి. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, ఈ ఈ షేప్లో నేనైతే అప్పాలు ప్రిపేర్ చేసుకున్నాను. మరీ దలసరిగా అయితే చేయకండి, అలాగని మరీ పలుచగా చేయకండి. అరిసెలు ఉంటాయి కదా, అంత మందం వచ్చేటట్టుగా చేసుకోండి. ఇదైతే మనం పిండిని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఎలా అంటే చపాతీ పిండి కలుపుతాం కదా, ఆ వేలో మనం ప్రిపేర్ చేసుకుందాం. అలా చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా బాల్స్లా చేసుకుని అప్పాల అప్పాల టైప్లో అయితే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సరిగ్గా చేసుకుంటేనే బాగుంటాయి అప్పాలు అనేవి. లేకపోతే ఆయిల్లో వేసిన వెంటనే ఇవంతా కూడా విరిగిపోవడం అలా అవుతుంది అనమాట, సపరేట్ అయిపోవడం అలా అవుతాయి. సో మనకి ఈ అప్పాలని అయితే రవ్వ కేసరి అప్పాలని అయితే ఇలా ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడ్డానికి అయితే ఇవి ఇడ్లీలా ఉన్నాయి కదా, చిన్న సైజు ఇడ్లీలాగా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా అయితే బాగుంటాయి తినడానికి. అండ్ ఇది క్రంచీ క్రంచీగా ఉంటాయి, ఆయిల్లో వేపిస్తాం కదా. నేను రెడీ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇవైతే నాకు పర్ఫెక్ట్గా వచ్చినాయి అండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటాయో. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ని మరిగించేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనకి ఈ రవ్వ అప్పాలు అనేవి విరక్కుండా ఉంటాయి ఆయిల్లో వేసిన తర్వాత. హై ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకుంటూ వేపించుకోండి, ఒక సైడ్ మాడిపోకుండా అలా ఉంటాయి. నాకైతే కొన్ని కొన్ని బాగానే వచ్చినాయి, కొన్ని కొన్ని అయితే హై ఫ్లేమ్ వల్ల కొంచెం డిఫరెంట్ వచ్చినాయి.
మనం ఇందులో ఏది పిండి యూస్ చేయం కదా, ఓన్లీ బొంబాయి రవ్వ ఒకటే కదా. సో ఇవైతే టూ సైడ్స్ కూడా చాలా జాగ్రత్తగా వేపించుకోవాలి. వేపించుకున్న తర్వాత మనం ఒక రెండు గరిటెలు యూస్ చేసి ఆయిల్ని అయితే సెపరేట్ చేయాలి. కొంచెం బొంబాయి రవ్వ కదా, ఆయిల్ అయితే లాగుతుంది. సో ఆయిల్ని అయితే సెపరేట్ చేసేసుకున్నాక మనం అన్నీ ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవాలి. అండ్ చూసారు కదా, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.